ఎందుకు సిగ్గుపడుతున్నా?
అయ్యో సిగ్గులో పెడితే
అందరికి కావాలా? ఏదే ఇది?
సేత సేతట సేతట సేతు సేతు కాదు నీ చెంచా.
చెఫ్ చెఫ్ గంట గంట పొడి పొడి గురువంగా గుండె.
ఓ spicy.
So so
first time ఇట్లా చేనులోకి వచ్చి చేసుకోడు.
Super feeling.
చెప్పారు.
ఈ వీడియోని పూర్తిగా చూసింది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద కామెంట్లో వీడియో నచ్చితే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.
ఏం తింటున్నావు?
గూగుల్ పే లేదు, ఫోన్ పే లేదు, ఏం లేవు.
గీ ఆకులే
ఏం ఆకలి?
అది గూగుల్ పే ఉంది, ఫోన్ పే కూడా ఉంది.
గీ ఆకులు తింటే పుల్లారా
ఇలా
కదా అది ఏమాకురా ఇటు పేరు చెప్పు.
అంటే డౌన్లోడ్
డౌన్లోడ్ చేయలేని అవే వచ్చినాయి.
కానీ లింక్ వేసుకున్నావా అది?
తమలపాకులో ఏం పాకులు
చదువుకోలేవారా చిన్నప్పుడు?
ఇటు ఏమంటారే ఈ అంగన్వాడీలో ఉన్నప్పుడు ఏంది ఇట పేరు?
అబ్బాయి వెరైటీ ఉన్నాయి. అబ్బాకి గలింట దొరుకుతాయి మనకి.
అబ్బా గూగుల్ పే అది పర్మనెంట్ వచ్చింది కానీ.
గీ శ్రీరాములు లేడు, వాళ్ళ ఇంటికాడ దొరుకుతాయి ఇవి.
ఇవి రణఫలాకులు రా, చిన్నప్పుడు
రణఫలాకు
రన్బాబా రన్బాబు ఆకు.
చదువుకోలేరా?
తెలిసే రణఫలాకు.
హాయ్ అన్నది ఒకసారి.
అరే అందరు హాయ్ చెప్పుర్రు ఒకసారి.
Hi friends,
hi friends,
hi friends.
ఇలా హిట్ చూద్దాం దాన్ని.
పట్టుకో, మనకు కొంత కావాలంటే పట్టుకోవాలి మరి.
వాటికో కాంత పట్టుకో.
లేచి పట్టుకో గవి.
ఏంటిది ఏంటిది సంతోష్?
గణేష్ నవరత్నాల సందర్భంగా బుట్టలు జరిగింది.
చూడండి బాబు,
Hi friends.
Bye friends.
మేము ఇప్పుడు చాలా దూరం వెళ్ళబోతున్నాం. ఇది మా ఫ్రెండ్స్, ఒకసారి హాయ్ చెప్పండి.
చెఫ్ మాస్టర్ నేనే చెప్పు.
ఇది మా చాఫ్ మాస్టర్ వస్తుండు.
చెఫ్ మాస్టర్ ఇప్పి చేద్దాం రండి.
ఇప్పుడు వచ్చేది మా చాఫ్.
పైసలు పెట్టి
Bye friends, పాములు ఉంటాయి
మరి బాగా లాంగ్ కాదా?
ఫ్రెండ్స్, పక్కకు మక్కలు ఉన్నాయి, అవి కాల్చుకొని తినాలి.
షికారు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఇది మా ఏరియాలో కూలిపోయింది.
సో మొన్నటి వానకు
పట్ల
మొన్నటి వాతావరణం గవాన
బట్ బట్ రిపేర్ చేసేవారు ఎవరు లేరు.
ప్రణయ్ బ్రో అనేట ఆయన భారీ వ్యక్తి ఉంది వాడి.
దాన్ని వేసుకపోతే అనుకున్నాడు ఇంటికి.
దీన్ని తినబోతున్నాం ఫ్రెండ్స్.
ఎందుకు సిగ్గుపడుతున్నా?
అయ్యో సిగ్గులో పెడితే
అది ఏం చేస్తాంలే, వాళ్ళు ఏం చేసినాడు తక్కువ అయింది నాకు.
బయటరా మంచివాడు లైట్ పడతారు.
తొల్లు పడుతుంది కింద.
ఏడో ఏడైతే
ఇక్కడ వాళ్ళు ఏం చేసి పోయి సెట్
ఇట్లా పోయేది
కట్టెలు తెచ్చినావా?
అండ వ్యక్తికి వెళ్తుంది.
చూసినట్లయితే ఇప్పుడు
బట్టే థమ్స్ అప్ మోపించాడు.
కాదు, ఎంట్రీ ఎంట్రీ ఇది కూడా ఎంట్రీ లాగా అడుగుతుందా?
ఓ ఫ్రెండ్స్, అదేంటిది ఫ్రెండ్స్?
ఇంకేంది పోయి
కొద్దిగా పెద్ద తెత్తేమో ఫ్రెండ్స్.
ఏం చేద్దాం మరి?
ఇదేంటిది?
కుండలేసి మంట అంటే పెట్టు.
అసలు ఈ మట్టి వణకత్తా.
నీళ్ళు నీళ్ళు చేతి చేతి
ఇదే మట్ట.
అదే మంచిగా రాసి.
ఫ్రెండ్స్, నా పేరు మారి, ఇన్స్టాగ్రామ్లో మారి బాయ్ అని ఉంటుంది. కోళ్ళకు రాకును.
చూసినట్లయితే ఇది షిఫ్ట్ మాస్టర్.
అరే మమ్మల్ని తీయవారే పని చేస్తాను ఇది కాదు ఓన్లీ.
అరే మేము అఖిల్ మన పనికి వాల్యూ లేక
గే సెడగొట్టింది ఇయ్యు గానా గిన్ని నిన్నే నిన్ను దండు దా కాదు ఇది వేద్దామా మరి కూడా ఎందుకు?
అన్నేందుకు
ఇక కవర్ ఉంది ఇక్కడ తెల్లది.
డాంబర్ మీద పడుతుంది మరి.
గట్లా కుండెలు ఒక్కొక్కటి ఏం కదా ఇమ్మను.
ఇది టాటా అండి, త్రిబుల్ ఎక్సా చమత్కారం అవుతామని.
Triple seven triple seven soap
ఎంత బాధాకరంగా ఉన్నదో కానీ లోపల బాగా కష్టమైన దొరకదండి.
భారీ కష్టం బాగా.
కవర్ రా నిప్పు గిన్నె పోదాం. ఈ కవర్ ఇంకేంది, ఇది ఎలా పడే అందులో పడే
సరిపోతుంది మనకు. కానీ మంట సరంతా వచ్చింది.
ఏ ఉండని ఎందుకు వాడేస్తున్నావు
ఉందా?
కవర్లు వేస్ట్ చేయకు.
కవర్? ఎందుకు వేసేస్తున్నావు? పెట్టు ఖర్చుడు పెట్టిగా.
సో ఫ్రెండ్స్ కవర్ వేస్ట్ చేసినాం అంటుండు.
ఏం చూసుకున్నది థమ్స్అప్ కనబడతలేదు.
నువ్వు ఆగురా శాంతు, మాయం చేయకు.
ఏ నువ్వు పోయాక ఫ్రెండ్స్ ఇప్పుడు ఆవు ఫ్రెండ్స్.
ఆగండి ఆగండి, కంచుడు గరం కావాలి ఇప్పుడు మనకు.
అప్పుడు కంచుడా నీళ్ళ
అదే కదా అందుకోరా కట్టెలు, చిన్న చిన్న కట్టెలు.
నాది నా నా సేదే ఇది చెఫ్ చెఫ్
కంచుడు నీళ్ళే పోసురా. సేత సేతట
గరిట
గంట గంటేడు
సేతట సేతు సేతు కాదు, నీ చెంచా నాకు సేతు. ఫోన్ చూసిన ఎన్ని ఫోన్లు వస్తున్నాయి నాకు. వీడో వ్యక్తి
మంచి వాటర్ పోయాలి ఫస్ట్.
చాలా ఫ్రెండ్స్.
అరే నీళ్ళు అయితే మంచిగా వస్తుంది.
ఇంకా పోయి బాటిల్ కాలుతుంది
పది ఉన్నాయి.
చూడు ఫ్రెండ్స్ కవర్ లేక మనకు అల్లాడుతున్నా, అందుకే సైంటిస్ట్ని పట్టుకురమ్మా ఫ్రెండ్స్.
అవునా? ఇక విఘ్నేష్ బ్రో ఎటు పోయిండు?
ఒక వ్యక్తి ఎలిమినేట్ అయ్యిండు మా దగ్గర.
ఎటు
విఘ్నేష్
ఏ గిది ఎంపో మంచిగా.
దాంట్లో సెట్ ఎక్కువ సెట్ ఎక్కువ
ఏ సెట్ ఎక్కితే మళ్ళీ స్టోరీ కింద పడితే.
మంచి మంచి వ్యాపారం
అవ్వా బేకారు ఉన్నాయి గిట్టు ఆకులు. మంచి ఎంపు
ఫ్రెండ్స్ దొరికింది ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయా?
మంచిగానే మంచిగానే దింపురు.
ఇవి ఎంపు బాయ్. గిడ కింద ఎంత మంచిగా ఉన్నాయి గిడు. మామూలు అద్భుతంగా లేదు, చాలా అద్భుతంగా ఉన్నాయి.
దా మస్తు అయింది కానీ దా అందరికి వెళ్తే
అందరికి తెలిసింది కానీ దా నేను చెప్తున్నా. అయ్యో చాలు ఫ్రెండ్స్, ఇవి చాలు, పదండి వెళ్దాం. మక్కల నీళ్ళు పట్టిరు ఫ్రెండ్స్, చెప్పులకు బురద అంటుతుంది. లేడీ బురద.
దీన్ని కొడితే కొడితే కొట్టిర్రు అంటాడు.
అబ్బా కింద పడుతున్నాయి మొత్తం.
చెప్పు తెలియదు, చెప్పు తినరు
సో
ఫ్రెండ్స్.
సో ఇందులో ఫ్రెండ్స్ వీటిని
మన మన ఇండియా నూడిల్స్ ఫ్రెండ్స్
యమ్మీ నూడిల్స్ కాదు మరి ఇప్పి నూడిల్స్ కూడా అయితే విలడు కానీ
దీన్ని బాగా
నేను ఆడికి పిలుస్తాడే.
ఆడింగ్ బాగా చేస్తున్నాను.
యాడి గిన్నె గిన్నె తెల్లది
అరే చాలు ఫ్రెండ్స్, ఇళ్ళ నూడిల్స్ ఏమో అయ్యేటట్టే ఉన్నాయి ఫ్రెండ్స్.
నీళ్ళ పాలైతే
చేస్తున్నా ఇది
ఒక్కొక్కటి ఒకటి ఏమంటారు ఇక?
బాగా గరంగా
గరం అయినా నీళ్ళు కానీ ఎయిరా ఇస్తే గిరాకు చెప్తే గంగ
గిట్లా
ఈరాకురా అంత
నీకు ఎలా
అవి ఇత్తి పట్టే అన్నీ ఎట్లా పడతాయి?
పడతాయి అవే అయితే అయితే ఆగు ఫ్రెండ్స్.
బజ్జీ వేసినట్టు ఉన్నది.
ఇంకో పది పట్టేటట్టు లేవు ఫ్రెండ్స్.
ఫస్ట్ ఐదు వేసి నేను చెప్పాను బట్ వింటారు.
ఏ పడితే ఇంకో రెండు.
ఎన్ని వేసినాయి ఇప్పుడు అందులో?
ఆగు, అది వేసిన ఆగు.
ఇప్పుడు ఎందుకు ఆగు,
మరి ఎప్పుడు వేస్తారు అనుకో?
ఆగురా నువ్వు,
అవి ఇప్పుడే కాదు, అవి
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 కొద్దిగా
ఉడకద్దా, అవి
ఉడకద్దా?
ఉడకాల.
కావద్దా?
అయ్యో
అలా నెమ్మదిగా కలుపుకోవాలి.
సర్లే.
నీళ్ళు కోసం ఇంకొక రెండు వేద్దాం. నూనెలో వేయించాలి ఫ్రెండ్స్, అప్పుడైతేనేమో వానవాడైనా కానీ జ్ఞానుడే ఉన్నది అలా కట
కాదు, మసాలా వేద్దామా మరి?
ఇక మారే పోయి రెండు ఎత్తిపోయి ఒక రెండు పోయి అవి అవేరా రెండే ఆయన రెండు పట్టాయా?
అట్లనే అట్లనే తిందామా? కాదు
పడతాయి కానీ మూడు ఏళ్ళు ఇస్తారట.
అవునే మసాలా ఏం
గిట్లా
పొడి పొడి వాడంగా.
పొడి పొడి వారు గురువంగా గుండె.
ఓ స్పైసీ.
సో ఆడ నువ్వు ఆడ నువ్వు బ్రేక్ వేసుకో,
నీ పని మామూలు పని కాదు.
అరే నేను తీస్తే
ఆడ నువ్వు బ్రేక్ వేసుకుని ఒక రీ అది జోక్ పెట్టి ఎంత ఫేమస్ అవుతుంది అనుకున్నావు.
ఇవన్నీ వేద్దామా?
అందులో పడ్డారు.
రెండు వేయాలా మరి?
ఓ నో ఓ నో ఓ నో, అది పెట్టు నువ్వు, అది పెట్టిదే కావాలా?
అబ్బా బాగా ఇష్టమైతే కావచ్చు.
అవి కింద బాగున్నాయి ఫ్రెండ్స్, నీకు తెలియదు చెప్పు తిన్నాం.
అబ్బా ఏం డైలాగ్ అది?
చాలు చాలు చాలు. ఇప్పుడు ఒకసారి ఎత్తు మళ్ళీ అట్లయితే
మూడు ఇంకా ఐదు ఉన్నాయి, ఆరు ఉన్నాయి.
ఏ అవి కావు ఇంకా.
ఒక్కదానికి ఒకటి ఎత్తారు.
అది అది ఏంటి సాంబార్ సాంబార్ ఉంచే మస్తు వస్తుంది.
మనం దా
గట్టిగా ఉంటే మంచిగా అంత.
ఇవి ఇంకేయు.
గిది గిట్ట గిది కనబడాలి, గిది పక్కన ఉన్నది దగ్గర కొంచెం జూమ్ జూమ్ చేయి.
అబ్బా గడు గల్ల కారు దాంట్లో ఏంటే మాడు వీడియో కానీ.
కానీ ఏం చేస్తున్నా?
ఇప్పుడు చూడండి, ఇది నూడిల్స్ రెడీ అవుతుంది.
చింత చెట్టు కింద ఎత్తున్నాం ఫ్రెండ్స్. చింత పులుపు.
వావ్.
ఇది ఒక్కటే
రెడీ రెడీ చాలా బాగా సెట్ అయినది.
సరే
అది ఇప్పుడే కాదు, దీన్ని పట్టుకో నేను చెప్తా. అది వీడియో తీసినప్పుడు పెట్టు కంచులు అంతా ఇప్పుడు కాల్చినట్టు చేసుకొని తినిపోమాట.
ఎప్పుడెప్పుడా
ఇప్పుడు దీన్ని మనం డొల్లగా కుట్టుకొని ఇందులో తినబోతున్నాం. వీటిని మనం తరచుగా ఇండ్లలో రెడీ చేసుకోవచ్చు, పెద్ద అవసరమేం లేదు.
ఇక డొల్లాలు చూపెట్టు
ప్లాస్టిక్ నిషేధం.
చాలు. ఒకటి రెండు తీసి అత్తలు తన్ని.
నాన్ స్టాప్ తాగుతాడు మావాడు. తొమ్మిది క్లాస్ అని చెప్పు, నాన్ స్టాప్ తాగుతా.
తొమ్మిది గ్లాసులు.
అరే ఏం చేస్తుర్రా?
గల్లే పుల్ల తీసుకొచ్చి గల్లే పుల్లలు పోయే వరకు స్టోరీ వేరే అవుతుంది.
సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇటు వెదర్ చాలా మస్తున్నది.
వెలుగు నువ్వే
వెలుగు
జనకయ్యవా.
ఏ ఆగుర్రా.
ఇలా పట్టుకునే పొట్టలారాలు.
యమ్మీ నూడిల్స్ రెడీ అయిపోయాయి.
స్టోరేజ్ పేజ్ లేదట.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మరి ఇవన్నీ రెడీ అయిపోయాయి, తినడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
మంచి మంచి వ్యక్తులు
నీళ్ళు పోతాం కొన్ని థమ్స్అప్ పోయి
బేకర్ అవుతుంది.
నీళ్ళు అందరికి కావాలా?
ఈ వ్యక్తికి
టేస్ట్ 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 చేసి
సో
గ్లాసులో థమ్స్అప్ పోసి కూడా ఆయనకి ఇద్దాం.
చెప్పురా, టేస్ట్ వస్తే టేస్ట్ చేస్తే.
ఆయ్ స్పూన్ రెడీ చేసుకుంటాం. ఎట్లనే పోయాం పో. ఎట్లా తిను
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము జంగల్లోకి వచ్చినాం కాబట్టి ఇక్కడ మాకు అన్ని ఆకులు కట్టె పుల్లలతో మేము ఇక్కడ
అయ్యా
కొద్దిగా బెటర్ అనుకోవాలా?
పోయాలా నేను తినగానే ఇగో నేను తిన
మా అంత తిన్నాడట ఫ్రెండ్స్, మనకు వచ్చేసింది ఇంకా కట్టెపుల్లలు ఇక.
గిల్లై बहुत कम है उसको
చెంచా అనాలి దాన్ని.
ఓ చెంచా
చెంచే అవో
నేను థమ్స్అప్ ఆడాను కాబట్టి థమ్స్అప్ పోతా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నన్ను యూజ్ చేయండి ఫ్రెండ్స్.
కాదు ఫ్రెండ్స్, ఇది ఎట్లా చేసిండు ఫ్రెండ్స్?
ఇక్కడ మేము ఎంజాయ్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్ స్టిక్కర్ స్టిక్కర్ అంటే
ఎక్కుతాను ఎట్లా తినాలో కూడా అర్థమవుతలేదు.
గట్ట కాదురా, గిట్ల లేపురా కట్టబట్టి కట్టెన తింటున్నారా ఈడు, నడతలేదు లేకుంటే.
అమ్మా అంత పోతున్నా
ఓ ఫ్రెండ్స్ కింద పడిపోయింది.
మొత్తం పోగొట్టండి ఫ్రెండ్స్.
అట్లా మొత్తం మీ కింద పోసి చూసిన పొయ్యి మన కాడ మనం కిందనే పోవద్దు.
నేనైతే ఎట్లా తిన్నా
మీరు ఇసంటి ఎత్తారా నాకేలా
అట్లా తినచ్చు, ఇట్లా కూడా డైరెక్ట్ వేసేయచ్చు.
ఇటు రా థమ్స్అప్ నేను పోతా.
ఇద్దారు.
గట్లా కాదు, తాగుడు కాదు. ఇటు
ఫ్రెండ్స్ ఇది ఎట్లా తినండి చెప్పండి ఫ్రెండ్స్.
కాదు తినేటప్పుడు రివ్యూ చేయొద్దా ఫ్రెండ్స్?
నేను ఓన్లీ థమ్స్అప్ ఫ్రెండ్స్.
గ్లాస్ ఏరా గ్లాస్.
చూసినట్టయితే నాకు అలవాట్లేదు ఫ్రెండ్స్, ఇటువంటి హిప్పి వీళ్ళు తింటారని నాకు అలవాట్లేదు.
అరే ఓ సంతోష
ఈ పిల్లలు పిల్లలు తింటారు,
కాదు ఇటు తినేటోడు వీడియో తీసి మనం తింటే అయిపోదా?
ఒకటే అరే ఇగో ఇట్లా తీయే థమ్స్అప్ పోతా ఓన్లీ గివ్వే రావాలి థమ్స్అప్ నువ్వు అదే రావాలి.
తినడం అట్లనే ఉంటుంది బాయ్.
దూర గింత గింత మస్తు బాగా.
కావాలంటే ఫ్రెండ్స్ థమ్స్అప్ ఎంత తాగమంటే అంత తాగుతా.
అబ్బా ఫ్రెండ్స్ ఏం టేస్ట్ ఉన్నది, టేస్ట్ ఇవాళ. హిప్పి వాడండి, అడ్వర్టైజ్మెంట్ వాడుకోండి.
మళ్ళీ పడేయంగా మళ్ళీ ఒకసారి తీసుకోబడే అట.
ఇది ఎట్ట అయిటట్లేదు, అందుకే చెప్తున్నా. మరి తిన్నాడా లేడా?
అయిపోయింది.
అయిపోతుంది అనుకుంటున్నా.
ఏడు
ఆకును కూడా తినరా.
టేస్ట్ ఇవాళ
ఇలా అందరితో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక సేన్లో
ఫ్రెండ్స్ చూసినట్లయితే ఇది
గద గది వీడియో అడి పంది చూడు.
ఇక టైం అయితే రోజు చెప్పిస్తాడు జీవానికి ఇట్లా. ఇంకేం రోజుకు థమ్స్అప్,
అయిపోయింది ఫ్రెండ్స్.
నెమరు కొద్ది ఉంటే పక్క దాన్ని లేకుంటే తాపుతుంది అది.
రోజుకు ఒక థమ్స్అప్, ఒక నూడిల్స్, ఒక పది తినేటోళ్ళకు నాశనానికి ఒక దొడ్డ
ఇవే
రేపు ఇంకేంద్రా శివాని రెండు కోళ్ళు కమ్మను రాయి సంగటి అది తెచ్చుకుందాం ఒకటి.
థమ్స్అప్. బిర్యానీ ప్యాకెట్ వేసుకొని తినేసుకుందాం.
చికెన్ అయితే ఇంకెట్టుంటుంది తెలుసా? మబ్బు స్టార్. హాయ్ ఫ్రెండ్స్,
ఇతడే ఇతడు ఇతడే ఫ్రెండ్స్.
అబ్బా
నైట్ టైం రాడు చూస్తారు.
అబ్బా ఘోరంగానే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడే మక్క జల్ల ఎత్తుంది.
కొన్ని రోజులు అయితే మీసం వస్తుంది.
ఇంకొక ఇరవై రోజులు అవుతుంది మళ్ళీ మక్క మనకు వస్తుంది, మనం మళ్ళీ ఇక్కడికి రావచ్చు.
మనకు తెలుగు రానంటే మాట్లాడుతున్నాం మనం.
హలో
అమ్మ గ్లాసులు ఇస్తలే.
అప్పుడు పది నిమిషాలు అని చెప్పిన సునీల్ బండి అయినా ఉన్నది.
నాది కాదు, మా వాళ్ళు ఏంటి.
ఇంక చూపాడా?
ఇలా తోటలోకి వచ్చి వండుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మీరు కూడా ఒకటి ట్రై చేయండి.
లైక్
చూసినట్లయితే నేను మొత్తం తింటుండు ఫ్రెండ్స్. ముందడికైతే
ఎందుకు దాచుకుంటున్నావు? ఏమో తింటున్నావు కదా.
ఎంతమంది వస్తారు చెప్పు గానిలే.
అందరం వస్తాం రా, ముంగడికి కనబడుతుంది అటు వెనుకకు
ఏడత్తురు మీరు ముగ్గురు నాలుగు అక్షయాల దగ్గర కనబడుతున్నారు మీరు.
కనబడతారు రా, అందరు కనబడతారు. ఆ రన్గాడు కూడా కనబడుతుండు, రన్గాడు కూడా కనబడుతుండు.
చూద్దామా?
కానీ
నువ్వు కొద్దిగా గిట్ జారు ఇట్లా.
ఇంకేనా? ఏ ఓకేనా
ఓకే.
ఓకేనా?
ఓకేనా అందరు కనబడతారు.
ఆల్రెడీ చెప్పుడేమున్నది, వీడియో స్టార్ట్ ఉన్నది అది.
ఇంకా ఇప్పుడు ఇట్లా ఫస్ట్ టైం చైన్లకు వచ్చి చేసుకోవడం ఎట్లా అనిపిస్తుంది మరి?
మీరు కూడా ట్రై చేయండి తప్పక. Watch, share, subscribe and link description ఉంటుంది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. జంగాలకు పోయి ఏదో ఒకటి ఐటమ్ చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి.
అవి వేరే ఉంటుంది feel.
ఈ video Like, share, subscribe చేయండి. Watch it.
Like, share, subscribe.
Share, subscribe చేసుకో.
Comment comment కూడా పెట్టుర్రి.
బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.
మళ్ళీ మళ్ళీ అయిపో.
చూసినందుకు thank you అందరికి.